అందరికీ నమస్కారం. అను కథలకు స్వాగతం, సుస్వాగతం. ఈనాటి మన కథా శీర్షిక అద్దాల మేడ. ఆంధ్రభూమి సచిత్ర మాసపత్రిక మార్చి 2009లో ఈ కథ ప్రచురితమైంది. ఇక కథ విషయానికి వస్తే, వయసుతో సంబంధం లేకుండా ఆడవారిపై జరుగుతున్న అఘాయిత్యాలకు, అభద్రతకు అద్దం పట్టే కథ ఇది. పేపర్లో వచ్చిన యథార్థ కథనాన్ని ఆధారంగా తీసుకొని రాసిన నా ఒకనాటి వ్యధ. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అద్దాల మేడ. మబ్బులు దట్టంగా కమ్ముకొని ఆకాశాన్నంతా ఆవరించాలని తాపత్రయపడుతుంటే ఆ వింతను ఆదమర్చి చూస్తున్న ఆనంద శ్రీవారు శ్రీధర్ కోసం పొయ్యి మీద టీ కాస్తున్న విషయం కూడా మర్చిపోయింది. ఉన్నట్టుండి టప్ టప్ మని పెద్ద పెద్ద చినుకులు పట్టడం ప్రారంభించాయి. అంతే, ఈ లోకంలోకి వచ్చిన ఆమె హడావిడిగా వంటగది వైపు పరిగెత్తింది. అప్పటికే సగమైపోయిన టీని చూసి నాలుక కరుచుకొని గ్లాసులో పోయబోతూ ఆగిపోయింది. నిగనిగలాడే గ్లాస్ స్టవ్ పొయ్యి మీద మరక. అదేమిటా అని ఒక వేలు ఆనించింది. కరెంటు షాక్ కొట్టినట్లు జివ్వుమన్నాయి నరాలు. కెవ్వుని కేక పెట్టింది. పేపర్ చదువుకుంటున్న శ్రీధర్ కంగారుగా ఏమైంది అంటూ వంటింట్లోకి వచ్చాడు. అరేరే, ముందు ఆ వేలుని ఐస్ గడ్డ మీద పెట్టు అంటూ ఫ్రిడ్జ్లోంచి ఐస్ క్యూబ్స్ ట్రే తెచ్చాడు. దాని మీద వేలు ఉంచినా చలనం తెలియటం లేదు. 10 నిమిషాల వరకు అలా బాధపడ్డాక కాస్త తెప్పరిల్లింది. నొప్పి తగ్గిందా అంటూ తన్నే ప్రేమగా చూస్తున్న శ్రీధర్ని చూస్తూ, కొద్దిగా ఉంది, అయినా అంత కంగారు దేనికి మీకు? ఏమో నాకు తెలియదు, నువ్వు చిన్న కేక పెట్టినా నా గుండెల్లో రైళ్లు పరిగెడతాయి, నీకేమైపోయిందో అనే దడ. ఒక్కసారి అలాంటి సమయంలో నీ చెవిని నా గుండె మీద పెట్టి వింటే నువ్వు అలా అరవవు. నిజంగా ప్రాణం పోయినంత పనైంది, అరవకుండా ఉండలేకపోయాను, నాకు తెలియకుండానే అరుపు వచ్చేసింది, సారీ. సరేలే, అయిపోయిందిగా, నాకు ఆఫీసుకు టైం అవుతోంది, వెళ్ళిరానా? అదేమిటి టీ తాగకుండానే? భలేవారే, క్షణంలో తెస్తాను అంటూ మళ్ళీ కాసిన పాలు పోసి టీ మరగబెట్టింది. అప్పుడు అర్థమైంది గ్యాస్ పొయ్యిలో ఒకవైపు బర్నర్ దగ్గర లీకేజీ ఉందని.
అందుకే పొయ్యి కాలి అది టీ పొడి రంగులో మరకపడిందని. గ్యాస్ మెకానిక్ని పిలిచి ఒకసారి చూపిస్తే మంచిది. అది ఎప్పటికీ అలా వాడటం అపాయమే అంది అతనితో. టీ తాగి ఆ కప్పును ఆమెకి ఇచ్చేస్తూ అలాగే అని బ్యాగ్ తీసుకొని బయటికి వెళ్ళిపోయాడు. అలా 2 రోజులైనా చెబుతా అంటూనే ఉన్నాడు కానీ మెకానిక్ రాలేదు. ఆనంద ఇల్లంతా సర్ది ఆ రోజు వచ్చిన పేపర్ తిరగేయసాగింది. 12 ఏళ్ల పాపను రేప్ చేసిన అధముడు హెడ్డింగ్ చూసి మనుషులు ఇలా ఎందుకు తయారవుతున్నారని ప్రశ్నించుకుంటూ ఆ వార్త అంతా చదివింది. ఆడుకోవటానికి వెళ్ళిన పాపను రేప్ చేశాడని సారాంశం. రక్తం కుతకుత ఉడికిపోయింది. ఏదో ఆవేశం. ఇలాంటి వాళ్లను బంగాళదుంపను ముక్కలు ముక్కలుగా తరిగినట్లు తరిగేసి ఉప్పు కారం జల్లాలి. లేకపోతే రాస్కెల్స్, ఆ పసిదాంతో ఆటలా. ఆ రోజంతా అదోలా అదే ఆలోచనతో గడిపింది. డ్యూటీ నుంచి వచ్చిన శ్రీధర్కి ఆ విషయం చెప్పి మళ్ళీ వాడినో 100 తిట్లు తిట్టాక గానీ ఆమెకు మనశ్శాంతి లభించలేదు. సరే, శృతి కీర్తన ఏరి అని అడిగాడు. కాసేపు ఆడుకుని వస్తామని వెళ్ళారు. వెళ్ళొద్దని ఎంత చెప్పినా వినలేదు. ఏడ్చి మరీ వెళ్ళారు అందామె. విప్పిన ప్యాంటును మళ్ళీ తొడుక్కొని వాళ్ళని తీసుకొస్తాను, తలుపేసుకో అని చెప్పి వెళ్ళాడు కంగారుగా. 10 నిమిషాల్లో అందరూ కలిసి వచ్చారు. వాళ్ళిద్దరూ ఏడుస్తూ, అమ్మా మేము ఆట మధ్యలో ఉంటే డాడీ చెప్పినా వినకుండా తీసుకువచ్చేశారు అన్నారు. సరే, రేపు వెళ్ళి పూర్తిగా ఆట అయ్యేంత వరకు రావద్దు ఏం అని బుజ్జగిస్తే గాని వాళ్ళిద్దరూ ఊరుకోలేదు. ఆ రోజు రాత్రి పిల్లలను చదివించి భోజనాలు పెట్టి పడుకోబెట్టేసరికి 10 అయింది. భోజనం చేద్దామా? ఆనంద, ఇలా రా, నీకో విషయం చెప్పాలి, తర్వాతే భోజనం. ఏమిటి అంది పక్కనే కూర్చుంటూ. పిల్లలను ఇక ఎవరింటికి ఆడుకోవటానికి పంపకు, రోజులు బాగోలేవు. అలాంటి వార్తలు పేపర్లో చదివాక కూడా వాళ్ళు ఏడుస్తున్నారని బయటికి పంపితే తర్వాత మనం ఏడవాలి. సరే అని అతనికైతే సమాధానం ఇచ్చింది కానీ తన మనసుకు జవాబిచ్చుకోలేకపోయింది. ఒకరి తప్పుకు మరొకరు బాధ్యులా? పాపం వాళ్ళకి ఆటలు కూడా కరువేనా? కలత నిద్రలోనే ఆ రాత్రి రెప్ప మూసింది. పొద్దున్నే రోడ్డు మీద ఏదో కలకలం. ఏమిటా అని చూస్తే అంట్లు తోముకునే అప్పాయమ్మ చచ్చిపోయింది. అయ్యో అనిపించింది. 60 దాటింది అప్పాయమ్మకు. ఎందుకు కష్టపడటం, హాయిగా కొడుకు కోడల దగ్గర ఉండక అని తను ఎన్నోసార్లు అనేది.
కాలు చేయి ఆడినంతకాలం ఇలా చేసుకుంటా, ఆ తర్వాత ఆడి దగ్గరికి వెళ్ళటం ఎలాగూ తప్పదు కదా అనే అవ్వ సమాధానంలో దాగున్న వ్యక్తిత్వం తన వెన్ను తట్టేది. నిన్న అందరిళ్లల్లో పాత్రలు తోమి సజీవంగా ఉన్న అవ్వ ఈరోజు లేదు. ఇంతలో తలుపు తోసుకుంటూ పక్కింటి పద్మజొచ్చింది. అవ్వను రేప్ చేశారట, అందుకే చచ్చిపోయింది. అందరి నోళ్లల్లో అదే మాట. నీ చెవిన వేసిపోదామని వచ్చాను, ఇంకా అందరికీ చెప్పాలి, నేను వస్తా అంటూ వెళ్ళిపోయింది. ఏదో మామూలు వార్తలా ఎలా చెప్పి వెళ్ళింది. హృదయమంతా కలిచినట్లయింది. ముసల్దాన్ని నాకేంటి అనుకున్న అవ్వ చివరి క్షణంలో ఎంత బాధ అనుభవించిందో. సన్నగా వంగిన నడుములో నరాలు కనిపించేట్లు ఉండే అవ్వలో కూడా వాళ్ళకి ఆడది కనిపించిందా? కిరాతకులు. అప్పడాన్ని వేయించినట్లు సలసలా కాగే నూనెలో ఇలాంటి వాళ్లను వేయించాలి. కసి, బాధ కలగాపులగమై కన్నీళ్ల రూపంలో బయటకు వచ్చాయి. పసిపాప లేదు, ముసలమ్మ లేదు, ఆడది కనిపిస్తే చాలు అన్నట్లు తయారవుతున్నారే ఈ మనుషులు అనుకుంటూ అవ్వ శవాన్ని చూడటానికి బయలుదేరాను. నిస్తేజంగా అవ్వ శవాన్నే చూస్తుండిపోయాను. పక్క రూంలోంచి అంతా విన్న శ్రీధరు ఆమెను వెన్నంటే వచ్చాడని కూడా ఆమెకు తెలియదు. ఓదార్పుగా ఆమె భుజం మీద తట్టాడు. ఇంటికి వచ్చేసినా మనిషి కాలేకపోయింది. ఇలా ఎందుకు జరుగుతోంది అంటూ అతని ఎదపై వాలి వెక్కి వెక్కి ఏడ్చింది. ఆర్తిగా ఆమెను అక్కున చేర్చుకొని తల మీద నిమురుతూ, ఎందుకంటే ఏం చెప్దాం, ఒకటా రెండో, ఎన్నో కారణాలు. శృంగారం రోడ్డు మీద విహరిస్తోంది. పుస్తకాల్లో, టీవీల్లో, సినిమాల్లో, గోడల మీద, ఇంకా ఎన్ని చోట్ల ఆడవారిని ఎంత అసభ్యంగా చూపాలో అంత దారుణంగా చూపిస్తున్నారు. అవన్నీ చూసిన వారు ఇలా కాక ఎలా తయారవుతారు? అదే కాకుండా మనుషుల్లో మమతలు కూడా కరువయ్యాయి. నీ నా భేదాలు లేకుండా పోయాయి. ఆ లోపం ఇలా రాక్షసత్వంగా బయటపడుతోంది. నువ్వు ఏదైనా పని ఉండి బయటికి వెళితే వచ్చేంత దాకా నేను ఎందుకు ఆరాటపడతానో ఇప్పటికైనా అర్థమైందా? అద్దాల మేడ లాంటిది సంసారం. ఎవరు రాయి విసిరినా పగిలిపోతుంది. అందుకే ఈ నా తాపత్రయం. అంతేనా? అలాంటి వాళ్ళను మార్చలేమా? ఎందుకు మార్చలేం? మన సాంప్రదాయాన్ని గౌరవించి స్త్రీలకు నిండుగా బట్ట కప్పితే ఇలాంటివి సగం వరకు నిలిచిపోతాయి. మన విలువలను మన్నించటం ప్రారంభిస్తే ఈ అఘాయిత్యాలు ఆగిపోతాయి. ఇది ఒకరి వల్ల అయ్యే పని కాదు. అందరూ ఇది తమ కర్తవ్యంగా భావించాలి. ఇలా జరగనప్పుడు అలాంటి వాళ్లను మార్చటం ఎవరి తరమూ కాదు.
అదంతా జరిగే పనేనా అని దిగులుతో జ్వరం తెచ్చుకుంది. వేల ప్రశ్నలు ఆమె మదిలో. ఆమె మెదడు వేడి శరీరానికి పాకిందో, శరీరం వేడి మెదడుకు చేరిందో గాని 3 రోజులు ఒళ్ళు తెలియని జ్వరంతో శ్రీధర్ని బెంబేలు పెట్టించింది. నాలుగో రోజు పథ్యం పెట్టారు. అప్పుడు వంటింట్లోకి వచ్చింది. 2 పొయ్యిలు వెలుగుతున్నాయి. అరే, గ్యాస్ స్టవ్ బాగు చేయించారే అంది ఆశ్చర్యంగా. నిన్న ఆదివారం కదా, దగ్గరుండి మెకానిక్ని వెంటబెట్టుకుని వచ్చి బాగు చేయించారు అల్లుడు గారు అంది అమ్మ. నీరసంగా ఉన్న భర్తను చూస్తూ, జ్వరం నాకా మీకా అంది. మనకి అంటూ నవ్వాడు. స్టవ్ బాగు చేయించేశారే? నేనున్నప్పుడే చేయిద్దామని, అంతకన్నా ఏం లేదు. ఆ ఒక్క మాటలో వేల వేల అర్థాలు. అంతకు మించి తన అనుకునేదాన్ని భద్రంగా కాపాడుకోవాలనే తపన అతని చూపుల్లో, ఆనంద కళ్ళల్లో ఆనంద బాష్పాలు, అంతు తెలియని అతని ప్రేమకు గుర్తుగా. మీ యలమర్తి అనురాధ, అమెరికా.